Welcome to one click information YouTube channel. మనం వచ్చేసి ఇక్కడ నార్సింగ్ పశువు జాతర ఉన్నాం. ఇది జాతర వచ్చేసి మనకి సంవత్సరానికి ఒక్కరోజు జరుగుతుంది. ఇది సంక్రాంతి అయిన రెండో శుక్రవారం రోజు ఈ మార్కెట్ జాతర అవుతుంది నార్సింగ్లో. ఇక్కడ చూసినట్టయితే ఒక 1000 పైన గేదెలు అయితే వచ్చినాయి. ఇక్కడ చూసినట్టయితే చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది మార్కెట్ అయితే. మ్యాక్సిమం అందరి దగ్గర మనం మాట్లాడి ట్రై చేస్తాం, రేట్లు కూడా తెలుసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం విశాలన్న దగ్గర ఉన్నాం. మనం Erragadda market PVK dairy farm, ఇక్కడ మన నార్సింగ్లోనే ఉంటుంది అలా డైరీ ఫామ్.
PVK dairy.
ఎర్రగడ్డలో మనం మార్కెట్లో కూడా అన్నతో చాలాసార్లు మనం వీడియో కూడా తీసుకున్నాం. అన్న నమస్తే అన్న.
నమస్తే
అన్న, ఇప్పుడు ఈ మార్కెట్ narsingi jatara సంవత్సరానికి ఒక రోజు జరుగుతుంది కదా, అసలు ఈ స్టోరీ ఏందన్న?
అన్న. ఇది పూర్వం మా తాతల నుంచి నడుస్తుంది, తాతల ముత్తాతల నుంచి నడుస్తుంది. అదే మేము కంటిన్యూ చేస్తున్నాం. నిజాం సర్కార్ నుంచి నడుస్తుందని మాకు.
ఓకే, ఇది సంవత్సరానికి ఏ రోజు కేటాయిస్తావు? ఇది
ఇది లాస్ట్ ఫ్రైడే రోజు ఉంటుంది అన్న. అంటే మనకు సంక్రాంతి జరిగిన నెక్స్ట్ రెండో వారం ఉంటుంది అనమాట.
రెండో వారమా?
అంటే లాస్ట్ ఫ్రైడే, జనవరి లాస్ట్ ఫ్రైడేలో మనకు జాతర జరుగుతుంది.
ఓకే, లాస్ట్. ఓకే
ఎందుకంటే సంక్రాంతి అప్పుడు మనకు సోలాపూర్లో జాతర అవుతుంది. అది అయినా సెకండ్ ఫ్రైడే మనకి ఇక్కడ అవుతుంది.
ఓకే, ఇక్కడ మార్కెట్లో ఎన్ని రకాల పశువులు వస్తాయన్న?
అన్ని రకాలే వస్తాయి అన్న. హర్యానా వస్తాయి, మన గుజరాత్ వస్తాయి, కర్ణాటక వస్తుంది, దులియా వస్తుంది. దులియాలో రెండు టైపులు ఉంటుంది. గుజరాత్ వస్తుంది, మళ్ళీ దులియా కాటేవాడ అక్కడికి వెళ్ళి వస్తుంది జంగల్కి వెళ్ళి.
ఓకే,
మళ్ళీ హర్యానా వస్తుంది, యూపీ వస్తాయి, బీహారీ వస్తాయి. అన్ని నలుమూల అన్ని గ్రామంలోనే అన్ని వస్తాయి, అన్ని స్టేట్స్ అన్ని స్టేట్ బర్రెలు వస్తాయి మన దగ్గరికి.
ఆల్మోస్ట్గా ఒక 1000 పైన గేదెలు వచ్చినట్టు, ఇంకెక్కువ వస్తాయి.
ఈ పైన ఎక్కువ వస్తాయని ఇంకా ఎక్కువ వస్తాయి అన్న.
ఓకే
ఇప్పుడు మన దగ్గర 40 బర్రెలు ఉన్నాయి. అట్లా ఒక్కో డైరీలో 50, 100, 50, 100 పెట్టుకో, అట్లా 100 డైరీలు ఉంటాయి నార్సింగ్లో.
ఓకే, మార్కెట్లో చూసినట్టయితే అతిపెద్ద బర్రెకి ఎంత కాస్ట్ పెట్టి కొన్నారన్న
ఇప్పుడు మన దగ్గర హైయెస్ట్ కాస్ట్ అంటే అన్న, ఇప్పుడు మన దగ్గర ఇక్కడ 3 lakhs పోయిందని వింటున్నాము దులియా బర్రె.
ఈరోజు?
అవును, లాస్ట్ ఇయర్ మన డైరీలో పోయింది 3,50,000 నా డైరీలోనే, దులియానే అది కూడా జాఫర్బాద్.
లాస్ట్ ఇయర్ అన్న 3 lakhs. ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని తెచ్చిరన్న?
ఎందుకంటే అన్న
మీరు ఎన్ని గేదెలు తెచ్చారు?
మనం 40 ఇచ్చినాం, మన హర్యానా గేదెలు వచ్చినాయి మనకి ఈసారి.
హర్యానా గేదెలు.
హర్యానా
ఎన్ని లీటర్ కెపాసిటీ గేదెలు?
అన్న మన దగ్గర 14, 15 ఉన్నాయి, కానీ కస్టమర్కి 10 లీటర్సే గ్యారంటీ ఇస్తున్నాం ఎవరికైనా కూడా.
10 లీటర్స్
అది లక్షది కొనండి, 1,60,000 కొన్నా 10 లీటర్లే గ్యారంటీ ఇస్తాం.
10 లీటర్ గేదెని బట్టి రేట్ అన్న.
గేదెను బట్టి రేట్ ఉంటుంది, బట్ 10 లీటర్ గ్యారంటీ అనేది మనం ఇస్తున్నాం.
ఓకే ఓకే అన్న, thank you. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం అన్నతో కూడా మాట్లాడాము. ఇటు సైడ్ చూసినట్టయితే ఇలా గేదెలను అయితే ఇలా బయటికి ఇప్పి చూపించడం జరుగుతుంది. గేదెల్ని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా డెకరేషన్ చేసిన కలర్ అది ఇది, ఇంకా పూలదండ వేసి గేదెల్ని కనిపించేటట్టు ఇలా మంచి చూస్తారు. ఇక్కడ బేరం కూడా నడుస్తుంది.
ఇటు సైడ్ చూసినట్టయితే అన్ని హెవీ సైజ్ ఉన్నాయి ముర్రా ఇక్కడ అన్ని. ఇక్కడ చూసిన గేదెని అయితే ఎట్లా డెకరేషన్ చేశారు ఇక్కడ. గేదెల అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం. ఇక్కడ చూసిన జాఫరాబాదీ గేదెలు, ఇవన్నీ జాఫరాబాదీ అన్ని. జాఫరాబాదీ గేదెలలో స్పెషాలిటీ ఏంటంటే అవి ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఇవి హెచ్ఎఫ్ ఆవులు ఎక్కువ ఉంటాయి మొత్తం అయితే. మిల్క్ కూడా ఎక్కువ ప్రొడక్షన్ ఉంటాయి వీటి గేదెలలో. ఆల్మోస్ట్ ఒక 20 నుంచి 25 గేదెలు అయితే కనిపిస్తున్నాయి ఇక్కడైతే. ఇంకొద్ది మీడియం సైజ్ ఉన్నాయి. ఇంకా లోపల చూస్తే హెవీ సైజ్ కూడా చూపిస్తాను నేనైతే. ఆ సైడ్కి వెళ్ళి చూపిద్దాం మనం. ఆ సైడ్ కూడా చూసుకోవచ్చు మనం ఎంత పెద్ద ఎత్తున జరుగుతుంది మార్కెట్ అయితే. ఇక్కడ చూసినట్టయితే పెద్ద సైజ్ జాఫరాబాదీలు కనబడుతున్నాయి కదా, అన్నీ కూడా 14 లీటర్ల పైన కెపాసిటీ గేదెలు అని చెప్తున్నారు. ఒక్కొక్క రేటు విషయానికి వచ్చేస్తే వాళ్ళు చెప్పడం అయితే 3 లక్షల నుంచి 3,50,000 అయితే చెప్తున్నారు ఒక్కొక్క గేదెకి అయితే. అన్ని హెవీ సైజ్ మినీ ఏనుగులాగా ఉన్నాయి ఒక్కొక్కటి అయితే చూసినట్టయితే. भाई अस्सलाम वालेकुम।
हेलो, वालेकुम सलाम भाई, खैरियत।
भाई अल्हम्दुलिल्लाह। भाई आपका नाम और डेयरी का नाम बोलिए।
मेरा नाम मोहम्मद है, नारसिंगी में रहते हम लोग। हमारे डेयरी का नाम मोहम्मद गौस साहब की डेयरी है नारसिंगी पे। ये गुजरात से लाए हुए भैंस,
कितने भैंसा है भाई?
ये भैंसा देखो, 35 भैंसा है माकन।
35 भैंसा।
35।
ओके।
35 भैंसा है माकन।
और क्या रेट के है भैंसा है?
ये 3 लाख की है भाई भैंसी है।
3 लाख की।
3 लाख की है भाई, बड़ी भैंस है ये, गुजरात की।
कितने लीटर कैपेसिटी है ये?
ये देखो भाई, टाइम को 15 लीटर देती दूध ये।
यानी डेली 30 लीटर?
डेली 30 लीटर देती भाई।
ओके, डेली 30 लीटर।
जी हाँ।
और ये बाजार भाई कैसा?
साल में खुद होता है भाई, ये जनवरी को होता है बाजार, साल में खुद जतरा होता है। सोलापुर के, धुलिया, गुजरात, हरियाणा, पंजाब, ये सब आते हैं यहाँ पर भैंसे।
और ये साल को एक बार होने का बाजार है ना, तो ये इसका स्टोरी क्या है भाई? कितने साल से हो रहा है ये बाजार?
ये बहुत बहुत पुराना बाजार है भाई, ये बहुत पुराना बाजार है ये।
ఓకే. గేదెలు కూడా బయటికి ఇప్పి చూపిస్తున్నారు అన్న అయితే. జాఫరాబాదీలో హెవీ సైజ్ గేదె ఇది, పూటకి 15 లీటర్లు ఇస్తుందట ఇది. దీని ధర అయితే 3 లక్షల పైన అయితే చెప్తున్నారు అన్న.
20 లీटर देती देखो भाई।
20 లీటర్ టైంకు.
टाइम को 20 लीटर।
ఇది 20 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు.
आगा काय तुम्हाला यूट्यूब पर
సైడ్ చూస్తున్నా కదా, సింగాల్ బుల్ ఇది. సింగాల్ బుల్ ఎలా డెకరేషన్ ఎలా చేస్తారు చూడండి. ఇది
అన్ని
అది నార్సింగ్ పశు జాతరలో ఈ సింగాల్ బుల్స్ ఇవి డెకరేషన్ చేసి ఇలా ఊరేగిస్తున్నారు. ఇందాక మనం చూపించడం జరిగింది కదా సింగాల్ బుల్స్ అని. ఇవి గేదెలు, ఇవి సింగాల్ గేదెలు. ఇవి ముర్రా, జాఫరాబాది, బన్నీ, ఇంకోటి సింగాల్ కూడా ఒక బ్రీడ్ ఇది. వీటిలో స్పెషాలిటీ ఏంటంటే కొమ్ములు పెద్దగా ఉంటాయి ఇవి గేదెలకి. పాలు కూడా అదే విధంగా సేమ్ క్వాంటిటీలో ఇస్తాయి. ఫ్యాట్ పర్సంటేజ్ కూడా మంచిగానే ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక 10 గేదెల దాకా ఉన్నాయి ఇక్కడైతే చూసినట్టయితే.
भाई अस्सलाम वालेकुम।
वालेकुम सलाम।
भाई आप किसके पास भैंसा खरीदे और क्या रेट से खरीदे?
रोज भी दिला है भाई।
ओके भाई अस्सलाम वालेकुम। और भाई ये जातरे के बारे में कुछ बोलिए आप।
क्वेश्चन करे तो बोलता हूँ पूरा।
भाई ये जातरा कितने सालों से होता है, क्या है?
ये जातरा तो निज़ाम के ज़माने से होता है।
ओके, आप कितने भैंस लेके आए आप?
भैंसा सब व्यापारियाँ मिलके लाते हैं, कोई 20, कोई 30, कोई 40, कोई 10 भैंस लाता।
ओके, ओके, आप कितने भैंस बेचे भाई अभी?
अब यहाँ तो भैंस बिकी 20। यहाँ पे तरुण बोल के बच्चा है, इधर आ जा।
भैंसा इनके है।
ये तरुण बच्चा है, ये बच्चे से भैंस लिए पहलवान को दिलाए हम।
जी।
हाँ।
क्या रेट से भाव हुआ?
ये भैंसा बिके 2 लाख 1,70,000 रुपये से लिए।
1,70,000। ओके, अभी हाईएस्ट रेट क्या रेट है?
ये भैंस के हिसाब से रेट रहता, 2 लाख की भी रहती, 3 लाख की भी रहती, 5 लाख की भी रहती।
5 लाख की भी रहती,
ओके, ये साल में एक बार होता ना, आप बोले तो कैसा सेट करते हैं जातरा ये?
साल में संक्रांति के हिसाब से सेट करते हैं। सोलापुर की जतरा होती, 14 के दिन उधर होती, 16 के दिन इधर, वो 20, 21, 22 तारीख को या 23 तारीख का जुम्मे को जो
ओके,
जुम्मा जो डेट है वहाँ
डेट के हिसाब से सेट करते हैं।
जुम्मे की डेट के हिसाब से सेट करते हैं। और ये कितने साल से चल रहा है?
ये कम से कम हम तो बचपन से हमारे तो देख रहे हैं,
तो दादा परदादा से चल लेते आ रहा। नारसिंगी बोले तो बहुत खदीम बाजार है ये, अब से नया नहीं है, निजाम के जमाने से
निजाम के जमाने से समझो।
100 साल हो गया होगा।
हाँ, एरागड्डे का बाजार क्या, यहाँ का बाजार क्या,
100 साल, 200-300 साल हो गए। तो 5 पीढ़ियाँ गुजर गए यहाँ पे।
5 पीढ़ी गुजर गई। ఓకే భాయ్, శుక్రియా. మనం ఇందాక మాట్లాడిన క్వశ్చన్స్ ఏంటంటే జాతర ఏ రోజు జరుగుతుంది, ఇంకోటి ఈ జాతరలో ఎన్ని గేదెలు వచ్చినాయి, క్వాంటిటీ బట్టి ఉంటాయి. అండ్ ఇక్కడ చూసినట్టయితే 1.70 లెక్క గేదెలు కొన్నారని చెప్తాను. 4 గేదెలు అయితే అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఇప్పుడు ఏ బ్రీడ్ గేదెలు అనేవి?
ఇది సోలాపూర్ అన్న, సింగల్.
ఓకే, అంటే ముర్రాకి జాఫ్రా బన్నీకి వీటికి డిఫరెన్స్ ఏందన్న?
వీటికి ఖాళీ ఓన్లీ ఫర్ షోక్ ఉంటాయి అన్న ఇవి.
అంటే పాల పరంగా చూసుకుంటే వీటితో సమానం ఇస్తాయి
వీటికంటే ఇవి బాగా ఇస్తాయి పాలు.
అంటే కాస్ట్లీ అంటలే అన్న.
ఇవే పాలు కాస్ట్ ఎక్కువ.
ఇప్పుడు అవి జాఫరాబాద్ వచ్చేసి ఎక్కువ పాలు ఇస్తాయి అంట, మరి ఇవి కూడా
ఆ రకం ఈ పాలు దానికి తక్కువ ఇస్తాయి.
ఓకే, షోక్ పరంగా అయితే చూసుకోవచ్చు.
ఓన్లీ షోక్ పరంగా 5-6 లీటర్ అన్న, 5 లీటర్కి అయితే కంపల్సరీ.
ఒక 3-4 లీటర్లు అయినా ఇవ్వచ్చు పూటకి. ఇవి ఎక్కువ ఏ రాష్ట్రంలో దొరుకుతాయి ఇవి?
ఇవి ఎక్కువ సోలాపూర్ దొరుకుతాయి అన్న.
సోలాపూర్ అంటే మహారాష్ట్ర.
మహారాష్ట్ర.
ఓకే, ఏం రేట్లు ఉంటాయి అన్న ఇవి?
ఇవి 5 లక్షలు, 6 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు.
అంటే షోకే కొనాలి కానీ తప్ప పాలకైతే.
కాదు, ఓన్లీ షోక్కి.
ఓకే, 5 లక్షలు ఒక్క సింగిల్ బర్రె.
ఒక్కటి సింగిల్ వరకు
ఓకే, అంత రేట్లో అంటే కమర్షియల్గా అయితే ఇవి నడవాయి, షోకే.
నడవై, ఓన్లీ ఫర్ షోక్కే. ఇది జాతీయ బ్రీడ్ పరంగా మా తాతల కాడ నుంచి ఇదే బ్రీడ్.
ఓకే, ఒక బ్రీడ్ పరంగానే అయితేనే కొనాలి దీన్ని. ఓకే, అంటే షోక్ పరంగానే అయితేనే ఇది కమర్షియల్ బిజినెస్కి అయితే పనికిరాదు.
ఇది పనికి.
చూస్తున్నారు కదా, సోలాపూర్ గేదెలు అంటే మహారాష్ట్రలో ఎక్కువగా అయితే కనిపిస్తుంటాయి గేదెలు మనకైతే. ఇటు చూసిన ఆవులకు సంబంధించిన తాళ్ళు అయినా సరే ఇక్కడ అవైలబుల్ ఉంటాయి మొత్తం.
ఇక్కడ చూసిన నార్సింగ్ పశువు జాతరలో ఇలా డెకరేషన్ ఇలా చేస్తున్నారు గేదెలకైతే. ఇది నార్సింగ్ పశువు జాతర వచ్చేసి సంవత్సరానికి ఒక రోజు జరుగుతుంది. మొత్తం వచ్చేసి సంవత్సరానికి ఒక రోజు. ఇది సంక్రాంతి అయిన రెండో శుక్రవారం నాడు జరుగుతుంది మార్కెట్ ఇది.